Ayurveda tooth powder ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పౌడర్ తయారీకి కావలసిన పదార్థాలు: బర్రెంక ఆకు, బెరడు, దొడ్డుప్పు, లవంగాలు, దాల్చిన, ఓమ, అలాగే పసుపు, మిరియాలు, వేపాకు, పుదీనా వీటిని కూడా కొంచెం వాడుకోవచ్చు. మరి బర్రెంక చెట్టు ఎలా ఉంటుందంటే ఇదే బర్రెంక చెట్టు చూడండి. దీని ఆకు త్రుంచిన బెరడు తీసిన పాలు వస్తాయి. బర్రెంక ఆకు బెరడు తెచ్చి నీటిలో శుభ్రం చేసి ఎండలో ఆరబెట్టాలి.
నమస్కారం అండి. ఇది బర్రెంక చెట్టు. ఈ బర్రెంక చెట్టు ద్వారా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. పంటి సంబంధించినటువంటి ఏ అనారోగ్యాలైనా వీటి ద్వారా తొలగుతాయని పెద్దలు ఇదాన్నే ఈ పుల్లలను యూజ్ చేసి పళ్ళు తోముకునేవారని, అలాగే ఈ పుల్లల యొక్క ఈ యొక్క చెట్టు యొక్క తోడుకను తీసుకొని ఆ తోడుకను మరియు ఆకులను కలిపి ఎండబెట్టి తర్వాత వాటిని చూర్ణం చేసి పళ్ళు తోముకోవడానికి యూజ్ చేసేవారని పెద్దలు చెప్తుంటారు. అలా చేయడం ద్వారా పళ్ళు చాలా దృఢంగా గట్టిగా, చిగుర్లు కూడా చాలా గట్టిగా, దుర్వాసన లేకుండా నోరు చాలా బాగుంటుందని, పండ్లు చాలా వజ్రంలా గట్టిగా ఉంటాయని పెద్దలు చెప్తుంటారు.
మరి టూత్ పౌడర్ ఎలా తయారు చేయాలంటే మంచిగా ఎండినటువంటి బర్రెంక ఆకు మరియు బెరడును, అలాగే మనం తీసుకున్నటువంటి పదార్థాల అన్నింటినీ వేయించుకోవాలి. ఆకును మరియు బెరడును కొంచెం ఎక్కువ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తున్నట్టు వేయించుకోవాలి. వేయించుకున్నటువంటి పదార్థాలన్నింటినీ మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మనకు ఇంట్లోనే tooth powder ready. Doctors suggestion ప్రకారము టూ టైమ్స్ బ్రష్ చేసుకోమంటారు కదా, మనం మనకిష్టమైన ఏదైనా పేస్ట్తో ఒకసారి బ్రష్ చేసుకున్నప్పటికీ మనం ఈ పౌడర్ని ఒకసారి వాడినట్టయితే మన పళ్ళు చిగుళ్ళు దృఢంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.